ఒక సిటీలో ఒక అపార్ట్మెంట్లో ఒక నైట్ ఒక స్త్రీ ఫంక్షన్కి వెళ్లి అప్పుడే అపార్ట్మెంట్ కారిడార్లో నడుస్తూ వస్తుంది. అప్పుడే పక్క ఫ్లాట్ నుండి కొన్ని శబ్దాలు మాటలు వినిపిస్తాయి. ఏమిటా అని అక్కడే నిలబడి వింటుంది. లోపల నుండి ఒక వ్యక్తి చంపేస్తా దాన్ని అంటున్నాడు. వద్దు చంపకండి ప్లీజ్ అని ఒక స్త్రీ గొంతు వినిపిస్తుంది. ఎంత బాధ పెట్టింది ఇది, వదలను చంపేస్తా అంటున్నాడు. గట్టిగా కుట్టిన శబ్దం వినిపించింది. ఒక స్త్రీ అయ్యో వద్దు అని అరిచింది. అంతే బయట నుంచి వింటున్న ఆ స్త్రీ వెంటనే తన ఇంటిలోకి వచ్చి పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసి చెప్తుంది. సార్, నేను శాంతి అపార్ట్మెంట్ నుంచి మాట్లాడుతున్నాను. ఇక్కడ మా పక్క ఫ్లాట్లో ఒక హత్య జరిగింది అని అనుమానంగా ఉంది, మీరు వెంటనే రావాలి అంటుంది. ఓకే, ఇద్దరు కానిస్టేబుల్స్ను పంపిస్తాను అని చెప్పి ఇద్దరు కానిస్టేబుల్స్ను పంపిస్తారు. వెంటనే ఇద్దరు పోలీసులు ఆ అపార్ట్మెంట్కి వెళ్లారు. అక్కడ ఫోన్ చేసిన ఆ స్త్రీ నిలబడి ఉంది. నేనే సార్ ఫోన్ చేసింది, ఇదే ఫ్లాట్ సార్ అంటుంది. పోలీస్ డోర్ కొట్టాడు. ఒక యువకుడు తలుపు తీశాడు. ఆ యువకుడు పోలీసులను చూడగానే కాస్త కంగారు పడ్డాడు. వెంటనే పోలీసులు ఇక్కడ హత్య జరిగింది అని మాకు కంప్లైంట్ వచ్చింది, సెర్చ్ చేయాలి అని అంటారు. హత్య జరిగిందా, ఎవరో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారేమో, ఇక్కడ అలాంటిదేమీ లేదు అంటాడు ఆ యువకుడు. అయినా సరే వెతకాలి అని లోపలికి వెళ్లి వెతుకుతారు. రక్తం మరకలతో ఒక మూట కనిపిస్తుంది. ఏంటిది అంటూ ఆ మూట విప్పుతారు. లోపల చూసి ఇద్దరూ షాక్ అవుతారు. సార్ పెద్ద హత్యే అంటాడు కానిస్టేబుల్. అందులో చెత్తతో పాటు ఒక చచ్చిన పెద్ద ఎలుక ఉంటుంది. ఇంతలో ఒక యువతి ఏంటి ఎవరు అంటూ అక్కడికి వస్తుంది. ఇంతకీ లోపల ఏం జరిగింది అంటే ఒక పెద్ద ఎలుక ఎప్పటినుండో కిచెన్లో తిరుగుతూ అన్నీ పాడుచేస్తుంది. ఆ యువకుడు దాన్ని పట్టుకుంటాడు. అయితే ఆ అమ్మాయికి జంతువులని చంపటం ఇష్టం ఉండదు. అందుకే వద్దు చంపొద్దు అని అరుస్తుంది. పోలీసులు కంప్లైంట్ ఇచ్చిన స్త్రీని కోపంగా చూశారు. ఆ యువకుడు మేడం మీరు డిటెక్టివ్ అవ్వాల్సింది అంటాడు. పోలీసులు నవ్వుతారు ఆమె కేసి చూస్తూ.